కోలీవుడ్ నటుడు విజయ్ సేతుపతి నటించిన సార్ మేడమ్ సినిమా టైటిల్ టీజర్ ఇటీవల విడుదలైంది. నిత్యామీనన్ హీరోయిన్గా నటించిన ఈ చిత్రం రొమాంటిక్ కామెడీగా తెరకెక్కింది. టీజర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. Kollywood star hero Vijay Sethupathi ప్రస్తుతం భాషతో సంబంధం లేకుండా వరుస ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తున్నాడు. ఈయన తెలుగులో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ఓ భారీ ప్రాజెక్ట్ చేయబోతున్నారు. దీంతోపాటు విజయ్ సేతుపతి, పాండిరాజ్ దర్శకత్వంలో తలైవాన్ తలైవి మూవీ చేస్తున్నారు. ఇందులో నిత్యామీనన్ హీరోయిన్గా నటిస్తోంది. రగ్గడ్ లవ్ స్టోరీ బ్యాక్డ్రాప్లో రాబోతున్న ఈ చిత్రాన్ని సత్యజ్యోతి, త్యాగరాజన్ బ్యానర్స్పై నిర్మిస్తున్నారు. తాజాగా ఈ సినిమా తెలుగు టైటిల్ టీజర్ను రిలీజ్ చేశారు చిత్ర బృందం. మీ అమ్మానాన్నలను వదిలేసి నన్ను నమ్ముకుని వచ్చావు. మేము కూడా నిన్ను ఇంత బాగా చూసుకులేరు అని వాళ్లు అనుకునేలా నేను నిన్ను మహారాణిలా చూసుకుంటా అంటూ విజయ్ సేతుపతి డైలాగ్తో స్టార్ట్ అయిన ఈ టీజర్లో ఓ వంట గదిలో vijay, నిత్యామీనన్ వంట చేసుకుంటూ కనిపిస్తారు. ఇదేనా మహారాణిలా చూసుకోవడం అంటే అంటూ నిత్యామీనన్ విజయ్తో గొడవ పడుతూ వంట చేస్తుండగా. వారిద్దరు ఒకనొకరు సార్, మేడమ్ అని పిలుచుకుంటారు. ఇక ఈ మూవీకి సార్, మేడమ్ అనే టైటిల్ను ఫిక్స్ చేస్తూ జులై ఇరవై ఐదు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు ప్రకటించారు మేకర్స్. ఈ సినిమాలో యోగిబాబు ప్రధాన పాత్రలో నటిస్తుండగా. రేయ్, వాళ్లు మనలాగా నార్మల్ పీపుల్ కాదు గాయ్స్. చెప్తే అర్థం చేసుకోవాలి ప్లీజ్ అంటూ ముగిసిన ఈ టీజర్ నెట్టింట ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. Link సార్ మేడమ్ టైటిల్ టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుని, సినిమాపై ఆసక్తిని పెంచింది. జులై ఇరవై ఐదున విడుదల కానున్న ఈ చిత్రం విజయవంతం అవుతుందని ఆశిద్దాం.